Audio Jungle.
ఇక రైతు బంధు కార్యక్రమానికి వచ్చే ముందు ఒకసారి 2-3 విషయాలు మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. దయచేసి ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు మే 15వ తారీఖు 2018, సరిగ్గా 4 ఏళ్ల కిందట, ఇంకప్పటికి తెలంగాణ ఏర్పాటు కాలే, సరిగ్గా 4 ఏళ్ల కిందట, ఇంకా 4 ఏళ్ళు నిండలే తెలంగాణ ఏర్పాటు జరిగి, 4 ఏళ్ల కిందట ఆనాడు అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం పరిస్థితి ఉండే రైతులది, ఈరోజు 4 ఏళ్ళు అయిన తర్వాత రైతులది ఏం పరిస్థితి ఉన్నదో మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. 4 ఏళ్ల కిందట అప్పటి ఆంధ్రప్రదేశ్ ఆఖరి కిరణం అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆనాడు తెలంగాణ ఏర్పడుతుంటే ఉక్రోషంతో తట్టుకోలేక నిరాశలో నిస్పృహలో ప్రజలను భయపెట్టాలి, గందరగోళం చేయాలి, ఆగం చేయాలని చెప్పి అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న పెద్ద మనిషి ఏమన్నాడు ఆయన ఆనాడు? పిల్లి శాపాలు పెట్టిండు, మీ కరెంటే ఉండదు పో, మీ సావు మీరు చస్తారు అని భయపెట్టే ప్రయత్నం చేసిండు. కానీ పిల్లి శాపాలకు ఉట్లు తెగుతాయా? తెగై. అందుకే ఆయన ఎంత మొత్తుకున్నా తెలంగాణ ప్రజలందరి కోరిక మేరకు, తెలంగాణ ప్రజల పోరాటం మేరకు తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన అడ్రస్ లేకుండా పోయింది. కానీ మన తెలంగాణ మాత్రం చీకట్లలో కాదు, ఈరోజు రైతాంగానికి కూడా 24 గంటల కరెంట్ ఇస్తున్న ఏకైక రాష్ట్రంగా భారతదేశం మొత్తంలోనే నంబర్ 1 స్థానంలో ఉన్న విషయాన్ని కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. సామాన్యమైన విషయం కాదు ఇది. తెలంగాణ విద్యుత్ కొరత ఉన్న రాష్ట్రంగా, విద్యుత్ లోటు ఉన్న రాష్ట్రంగా తన ప్రయాణాన్ని ప్రారంభించి 6 నెలల లోపలనే స్వయం సమృద్ధి సాధించి ఈరోజు అవసరమైతే పక్క రాష్ట్రాల గిన్న కరెంటు తక్కువ ఉంటే ఇచ్చే స్థాయికి చేరుకున్నదంటే ఇది ఉత్తగానే కాదు, తప్పకుండా మన ముఖ్యమంత్రి గారి ప్రత్యేకమైన శ్రద్ధ, కమిట్మెంట్తో పనిచేయడం వల్ల ఈరోజు తెలంగాణ అత్యున్నత స్థాయికి చేరుకున్నది. ఒక విషయం మీరు ఆలోచన చేయాలి. కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు బాగా మాట్లాడుతూ ఉన్నారు, మా ప్రతిపక్ష పార్టీ నాయకులు మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నారు. ఆనాడు 2009లో అప్పుడు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఒక వాగ్దానం చేసింది రైతాంగానికి, 9 గంటల కరెంట్ ఇస్తామని చెప్పినారు. 9 గంటలు కాదు, 6 గంటలు ఇస్తామని తర్వాత చెప్పిండ్రు, మాట మార్చిండ్రు. ఆ 6 గంటల కరెంటు కూడా అప్పుడున్న పరిస్థితుల్లో మా బోయిన్పల్లి మండల రైతన్నలు చెప్పాలి, 6 గంటలు కూడా ఒక్క దఫాలో ఇయ్యలేదు, 3 కిస్తులల్లా, పొద్దున 2 గంటలు, మధ్యాహ్నం 2 గంటలు, అర్ధరాత్రి 2 గంటలు. ఆ అర్ధరాత్రి వచ్చే కరెంటు కోసం, దొంగోలొచ్చే కరెంటు కోసం కావలగాస్తందుకు పోయి కరెంటు షాక్ కొట్టి చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది, పాము గుట్టి చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది, నక్సలైట్లు అనుకొని పోలీసులు కాల్స్తే చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది, ఒకరిద్దరు కాదు వందల మంది రైతులు తెలంగాణలో అప్పటికే 25 లక్షల బోర్లు తమ పైసలతో వేసుకున్న రైతులందరూ కూడా కరెంటు చక్కగా అప్పటి ప్రభుత్వాలు ఇవ్వకపోవడం వల్ల బొక్కబోర్ల పడ్డ పరిస్థితి. దాంతో పాటు ఆ ఇచ్చే 6 గంటల కరెంటు ఒక్కసారి ఇచ్చినా బాగుంటుండే, మూడు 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 సార్లు ఇచ్చే వరకు పారిన మడే వారుడు తప్ప ఇంకొక మడి వారని పరిస్థితి. ఆ రోజు అప్పటి పరిస్థితి ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఇదే బోయిన్పల్లి మండలంలో ఎండాకాలం వచ్చిందంటే పరిస్థితి ఏందన్నాడు, రైతులు పోవాలి, సెస్ ఆఫీస్ ముందు గులవడాలి, కుర్చీలు వలగొట్టాలి, సబ్ స్టేషన్ల సెస్ వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ ఒక అర్రలు నూకి తలుపులు పెట్టి మా ప్రెస్ వాళ్ళు ఫోటోలు తీసి ఫోటోలు వేయాలి పేపర్ల. నేను చెప్పింది వాస్తవమా కాదా ఒక్కసారి ఇక్కడున్న రైతులు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆనాడు కరెంటుకు కష్టాలు, ఎన్ని ఇబ్బందులు, ట్రాన్స్ఫార్మర్లు కాలుడు, మోటార్లు కాలిపోవుడు, ఎక్కడికక్కడ రైతులు వ్యవసాయం అస్తవ్యస్తమైన పరిస్థితిలో ఆనాడు అప్పుడుంటే, ఈరోజు 24 గంటల కరెంట్ వచ్చిన తర్వాత మీరు ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఆనాడు కరెంటు ఉంటే వార్త, ఈరోజు కరెంటు పోతే వార్త వచ్చింది తెలంగాణలో అంటే ఎంత అద్భుతమైన పురోగతి మనం సాధించినామో మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఒక కరెంటే కాదు, ఎరువులు, విత్తనాలు వాటి కోసం కూడా మరి లైన్లలో నిలబడాలి. వాళ్ళ దయ మన ప్రాప్తం అన్నట్టు అప్పటి ప్రభుత్వ నిర్వాకం వల్ల, అది కూడా సవ్యంగా ఇయ్యకపోవడం వల్ల గందరగోళమైన పరిస్థితి. ఎక్కడో కాదు, సిరిసిల్ల పక్కకు వెంకటాపురం ఒక ఊరుంటది. ఆ ఊళ్ళో నా అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా 5 ఏళ్ల కిందట మునిగే ఎల్లయ్య అనే ఒక రైతు, ఒక దళిత రైతు ఆనాడు ఎండాకాలంలో యాసంగి పంటకు మరి పోయి ఆ ఎరువులు విత్తనాల కోసం పోయి ఆ రోజు లైన్లో నిలబడి నిలబడి ఆఖరికి అక్కడనే చక్కెరొచ్చి అడ్డం పడి లైన్లోనే చచ్చిపోయిండు. అది ఆనాటి పరిస్థితి. అది మాత్రమే కాదు, ఎదురు చూసి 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 కడుపు కాలితే ఆకలైతే లైన్ల చెప్పులు పెట్టి దస్తీలేసి గొంగరి వారేసి పోయి ఇంటికి పోయి తినొచ్చిన పరిస్థితి ఆనాడు ఉండేనా లేదా మీరు ఒక్కసారి ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఈరోజు తెలంగాణ వచ్చినాక కడుపు నిండా కరెంట్ వస్తున్నది. తెలంగాణ వచ్చినాక ఎరువులు విత్తనాలు టైంకి వస్తున్నాయి. తెలంగాణ వచ్చినాక ముఖ్యమంత్రి మంచోడు కాబట్టి, మంచి మనసున్నోడు కాబట్టి వర్షాలు కూడా టైంకి వస్తున్నాయన్న మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అది మాత్రమే కాదు, వ్యవసాయం గురించి సంపూర్ణమైన అవగాహన, వ్యవసాయం గురించి పూర్తి స్థాయిలో ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి ఉంటే, పెద్దలు చిన్నప్పటి నుంచి వింటున్నాం మనం చెప్పేది, రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదని చెప్తారు. ఆ ఉద్దేశంతోనే రైతు కన్నీరు లేని రాజ్యం, రైతు మొహంలో సంతోషం ఉండే ప్రభుత్వం, సంతోషం ఉండే రాష్ట్రం ఉండాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు వ్యవసాయం గురించి తాను స్వయంగా రైతు కాబట్టి అన్నీ తెలుసు కాబట్టే ఇన్ని రకాల కార్యక్రమాలు. ఎన్నికలకు ముందు ఒక మాట ఇవ్వడం జరిగింది, రాష్ట్రంలో ఉండే రైతన్నలందరికీ 1,00,000 రూపాయల వరకు పంట రుణం మాఫీ చేస్తామని చెప్పినాం. చెప్పిన సందర్భంగా ఒకటేసారి మొత్తం 17,000 కోట్లు మాఫీ చేద్దాం అనుకున్నాం. కానీ ఆనాడున్న పరిస్థితుల్లో అప్పటి ప్రభుత్వ అధినేతగా గౌరవ ముఖ్యమంత్రి గారు అటు ప్రధానమంత్రిని, కేంద్ర ఆర్థిక మంత్రిని, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను కూడా కోరినారు. 17,000 కోట్లు కావాలి, మాకు ఒకటేసారి ఇస్తే మా రైతులందరికీ కూడా సంతోషం అవుతుంది, దయచేసి సహకారం చేయమని కోరినారు. ఒప్పుకోలేదు రిజర్వ్ బ్యాంకు, మోకాలడ్డం పెట్టింది. గన్ని పైసలంటే అడికెళ్ళిస్తాం ఒక్కసారి, అది కూడా ఒకటే రాష్ట్రానికంటే మరి మిగతా వాళ్ళు కూడా అడుగుతారు కాబట్టి మాతో కాదని చెప్పి.
వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.